Pawan Kalyan ఏమన్నా లా అండ్ ఆర్డర్ని చూసుకుంటున్న chief minister? Who is Pawan Kalyan? Deputy chief minister అసలు ఒక రాజ్యాంగబద్ధంగా లేని ఒక పదవిని తీసుకొచ్చి ఆయన అసలు డీజీపీకి నివేదిక ఇవ్వడం ఏంటి? home minister Anitha గారు, are you are you not ashamed? Anitha గారు, లైక్ ఇంత ఒకసారి ఒక పెద్ద సభలో నాకు తిక్కరేగితే నేను హోమ్ మినిస్టర్ తీసుకుంటానని చెప్పి అన్నప్పుడు.
సో దీన్నే డివైడ్ అండ్ రూల్స్ అంటారు. సో బ్రిటిష్ నా కొడుకులు మన భారతదేశం యొక్క ఐక్యత, మన భారతదేశం యొక్క పవర్ని చూసి వాడు బయటకు వెళ్ళేం చేయక, సో ఇంట్లింట్ల ఇంట్లింట్ల అన్నదమ్ముళ్లకు అక్క చెల్లెలకు చిచ్చులు పెట్టుకుంటా, అంటే కులం మతం అనే ఒక పేర్లు పెట్టి చిచ్చులు పెట్టుకుంటా మన ఆలోచనల్ని మన గ్రంథాలన్నీ మార్పిచ్చి, సో మనది మనకి ఆడ లొల్లి పెట్టి మన ఐక్యత అనేది డివైడ్ చేసిండు. సో ఈ జోసెఫ్ నా కొడుకు బ్రోకర్, బ్రోకర్ అంటే తప్పు లేదన్నాడు. సో బ్రోకర్ అంటే తప్పు కాదంట, బ్రోకర్ అంటే ఇద్దరిని ఇద్దరి మధ్యలో ఒకడు అని అని అతను ఆననే చెప్పిండు. నా అభిమాన యూట్యూబర్ శ్రీ ప్రశ్న చెప్పిండు. సో నా అభిమాన యూట్యూబర్ శ్రీ ప్రశ్న బ్రోకర్. సో ఇలాంటి రూల్సే, ఎందుకంటే బయటకు వెళ్ళి చిచ్చులు పెట్టడానికి వస్తలేదు. సో ఇంట్లో ఇంట్లో అంటే జనసేన జనసేనకే, కూటమి కూటమికే, లోపల లోపల చిచ్చులు పెడితే ఇది డివైడ్ అవుతుంది. సో అట్లా సో వాళ్ళు వాళ్ళు కొట్టుకొని చావని మాకు అవసరం లేదు. ప్రజలకు పథకాలు అలాగే బెనిఫిట్స్ ఏవైతే గవర్నమెంట్ బెనిఫిట్స్ ఉన్నాయో అవి మంచిగా వస్తున్నాయా లేవా అదే చూడాలి. కానీ బోగ్గాడు ఏమంటుండు, ఆవిడ ఏమన్నాడు, Pawan Kalyan ఏమన్నాడు, నాకు తిక్క పుట్టుకత్తా అని అన్నాడా?
home minister Anitha గారు కూడా చెప్తా ఉన్నాను, మీరు మంత్రి, మీరు హోమ్ మినిస్టర్, మీరు నేను పంచాయతీరాజ్ శాఖ మంత్రిని, నేను అటవీ శాఖ మంత్రిని, పర్యావరణ శాఖ మంత్రిని, హోం మంత్రి శాఖ మీరు బాధ్యత బాధ్యత వహించండి. నేను హోంశాఖ తీసుకున్న పరిస్థితులు వేరుగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి.
జస్ట్ అఫీషియల్ గా వచ్చిన కమ్యూనికేషన్ కింద భావించవచ్చు కదా, ఎందుకు దీనికి ఇంత రాద్ధాంతం? మాకు మాకు లేని ఈగోలు మీకెందుకు అబ్బా, నాకు అర్థం కాదు.
లేదు కదా. అట్లా ఇట్లానే ఇది బ్రిటిష్ యొక్క ఆలోచన. పోకు.